సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నన్ను తలుచుకుంటూ ఒక్కసారి ఈ కొబ్బరికాయను తాకు, నీ భవిష్యత్ గురించి ఒక మంచి శుభవార్త వింటావు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి అని తెలుసుకోవాలంటే ఒక్కసారి కొబ్బరికాయను తాకండి ఫ్రెండ్స్. మనసులోని కోరికను అనుకోండి. అనుకున్నారా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ కొబ్బరికాయను తాకిన నా బిడ్డ మనసు చాలా సున్నితమైనది, ఎప్పుడూ నలుగురికి సాయం చేసే గుణం కలది, ఎవరు ఏం అడిగినా లేదు కాదు అనకుండా ఇచ్చే మంచి గుణం. అందుకే నా బిడ్డకు దర్శనం కూడా ఇచ్చాను. ఎలా తెలుసో తల్లి, నీ ఇంటికి ఎన్నోసార్లు నీ కోసం వచ్చానమ్మా. నీ ప్రవర్తన చూశాను. నీ ప్రవర్తన మంచితనం చూసి నాకు చాలా ఆనందం కలిగింది. ఆ రోజు నీ ఇంటికే కాదు మరికొందరి ఇంటికి కూడా వెళ్ళినాను బిడ్డా. కానీ వాళ్ళింటికి వెళ్ళిన ప్రతి చోట నాకు నిరాశే కలిగింది. చివరికి నీ ఇంటి వాకిటి చేరగానే అమితమైన ఆనందం కలిగింది బిడ్డ. ఎందుకంటే కాదు అనకుండా నా ఆకలి తీర్చావు. అలాంటి నీకు ఒక మాట చెప్పాలని నీ ఇంటికి ఇప్పుడు వచ్చాను తల్లి. కాదు అనకుండా నీ బాబా మీద నమ్మకంతో ఈ చిన్న పని చెయ్యి. ఏంటి అంటే, ఎల్లవేళలా నన్ను మొక్కడం ఆరాధించడం మానకు తల్లి. నీ జీవితం మంచిగా మారుస్తాను. ఒక్క విషయం అడగాలి బిడ్డ నిన్ను. ఏంటి అంటే, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నీ మనసు ఎంతో దిగులుగా ఉంది. నీ ముఖంలో జీవం లేకుండా దిగులుగా ఉన్నావు. ఎందుకు తల్లి? దిగులు పడితే కష్టం తీరుతుందా చెప్పమ్మా? ఆ సమస్యలను, నీకొచ్చిన కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకో. దేనికి కూడా భయపడవద్దు. నీ సమస్య తీరే సమయం ఆసన్నమైనది. ఈ కొబ్బరికాయ తాకిన నువ్వు అందులో ఉన్న నీటి వలె ఎంతో స్వచ్ఛమైన దానివి. అలాంటి నీకు కష్టాన్ని రాణిస్తానా చెప్పు? నన్ను నమ్ము బిడ్డ, నిన్ను వెంటాడుతున్న సమస్యలు తొలగిస్తాను. కొద్దిగా ఓపిగ్గా మాత్రం ఉండు. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. ఏ పని చేసినా సరే అందులో ఒక మంచి గెలుపును నువ్వు అందుకుంటావు బిడ్డ. నీ కుటుంబంలో ఆదాయం కూడా పెరుగుతుంది. అతి త్వరలో నా షిరిడీకి వచ్చి నన్ను దర్శించుకుంటావు బిడ్డ. నీకు అనుకోని అతిథి ద్వారా సహాయం అందుతుంది. ఎవరైతే నిన్ను అవమానించారో వారే నీ దగ్గర వచ్చి సాయం కోరే సమయం కూడా వస్తుంది తల్లి. నా విభూతిని దర్శిస్తూ ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నేను నీ వెంట కొలువై ఉండే అద్భుతాలను నువ్వు చూస్తావు తల్లి. కొన్ని సమయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందమ్మా. నువ్వు కొన్ని చోట్ల మౌనంగా ఉండాలి. ఇది ఎప్పుడూ కూడా గుర్తుంచుకో.
నా మాటలు పాటించు, అంతా నీ ఇష్ట ప్రకారమే నీ కోరికలన్నీ తీరుతాయి, నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకుంటాయి, ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పి బాబాగారు మనకి సందేశాన్ని కొబ్బరికాయ తాగిన వాళ్ళకి ఇలా చెప్పారండి. బాబాగారు ఏ రూపంలో అయినా సరే మన భక్తి మెచ్చి మన ఇంటికి చేరుతారండి. మనం ఆ మహానుభావుడు మన సాయినాథుడు మన ఇంటికి రావాలే గాని అంతకంటే భాగ్యమా? మన సాయినాథుడు ఏదో ఒక సమయంలో రావచ్చు. అది మనం సంతోషంగా ఉన్నప్పుడైనా సరే, బాధగా ఉన్నప్పుడైనా సరే, చిరాకులో ఉన్నా, కోపంలో ఉన్నా ఎప్పుడైనా సరే రావచ్చు. కానీ అనుకోని సమయంలో మన ఇంటికి వచ్చి ఏ ఒక్కరిని కూడా ఆనందంగా స్వాగతిద్దాం. వాళ్ళు ఏదైనా సమయంలో ఏదైనా సాయం అనేది కోరితే చేయండి. వాళ్ళు అడిగింది మనం చేయలేని స్థితిలో ఉంటే సున్నితంగా నొప్పించకుండా చేద్దాం. ఎందుకంటే మనం చేయలేని స్థితిలో సున్నితంగా చెప్తే వాళ్ళ మనసు నొప్పించకుండా కొంచెం శాంతపడతారు, అంతే. అదేనండి బాబాకి ఎంతో ఇష్టమైన గుణం. కాబట్టి నెమ్మదిగా చెబుదాం. మన ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఏమి అడిగినా సరే ప్రశాంతంగా ఒక హార్ట్ఫుల్తో స్వాగతించినామంటే బాబాగారు తప్పకుండా ఏదో ఒక రూపంలో మనకు వస్తారు. అలాగే బాబాగారు అప్పుడు స్నేహితుల్లో కానివ్వండి, భక్తులు వాళ్ళింటి దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఏదో ఒక సహాయం కోరినప్పుడు ఎవరైతే సున్నితంగా ఆత్మీయకంగా స్వాగతిస్తారో వాళ్ళు స్వాగతించి ఉంటారు కదా, వాళ్ళు బాబాకి ఎక్కువగా దగ్గరైనట్టే. కాబట్టి బాబాగారు మనకి ఈ సందేశం ద్వారా ఇది అందిస్తున్నారు. మన ఇంటికి వచ్చేది మన కష్టాలు తీర్చడానికే కదా, మన బాధ తొలగించడానికే కదా. అలాంటప్పుడు బాబాని మనం చేతులారా దూరం చేసుకోవచ్చా చెప్పండి? బాబా గారు నిజంగా నమ్మకంతో ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, బాబా గారిని ఎప్పుడైతే మనం ఖచ్చితంగా నమ్ముతామో వారింట మన సాయినాథుడు తప్పకుండా కొలువై ఉంటారండి. మన సాయినాథుడు మన ఇంటికి వచ్చేస్తే మన మనకంటూ ఎలాంటి భయము, ఆటంకాలు అలాంటివి ఏమీ ఉండవు. మనకన్నీ సుఖాలే, సంతోషాలే. తప్పకుండా మన కష్టాలన్నీ మన సాయినాథుడు తొలగిస్తాడు, మనల్ని ఆనందంగా ఉంచుతాడు, మన వెంటే ఉంటాడు బాబాగారు. మన సాయి తండ్రి ఎల్లవెల్లా మనకు తోడుండగా మనకు దిగులెందుకు చెప్పండి, భయం ఎందుకు చెప్పండి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.